ఏపీలో గతంలో టీడీపీ ప్రభుత్వం అమరావతిని రాజధానిగా ఏర్పాటు చేయగా, అనంతరం వచ్చిన వైసీపీ ప్రభుత్వం అమరావతి స్థానంలో మూడు రాజధానుల్ని తెరపైకి తెచ్చింది. అయితే వాటిని అమల్లోకి తీసుకురాకముందే అధికారం కోల్పోయింది. అనంతరం అమరావతి రాజధాని అజెండాతో ముందుకెళ్లిన విపక్ష ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చింది. దీంతో అమరావతికి మహర్దశ రానుందన్న అంచనాల నేపథ్యంలో ఇప్పుడు janasena నేత bolisetty satyanarayana ట్విస్ట్ ఇచ్చారు. తాజాగా దేశ రాజధాని ఢిల్లీతో పాటు ఉత్తరాఖండ్లో వరదలు పెను విధ్వంసం సృష్టించాయి. ఈ నేపథ్యంలో నదీ పరివాహక ప్రాంతాల్లో రాజధానుల నిర్మాణం విషయంలో janasena నేత bolisetty satyanarayana ఎన్డీఏ ప్రభుత్వానికి ట్విట్టర్ వేదికగా కీలక సూచన చేశారు. మొన్ననే దేశ రాజధాని ఢిల్లీలో యమునా నది వరదల్లో కొట్టుకుపోతున్న వాహనాలను చూశామని, నిన్న ఉత్తరాఖండ్లో గంగానది వరదల్లో వాహనాలు కొట్టుకుపోయాయని, రేపు ఆంధ్రప్రదేశ్లో కృష్ణా గోదావరి నదులకు వరదలు వచ్చినప్పుడు మన రాజధానిలో ఈ పరిస్థితి రాకూడదంటే ఏం చేయాలో ఆలోచించాలని సత్య వెల్లడించారు. మన రాజధాని ప్రాంతంలో ఉన్న నదీ పరివాహక ప్రాంతాల్లో నిర్మాణాలు చేపట్టకూడదని, గుంటూరులోనే ఎగువ ప్రాంతాల్లో రాజధాని నిర్మాణం జరగాలని తన అభిప్రాయాన్ని వెల్లడించారు. జరీపు భూములు కేవలం మూడు పంటలు పండే ప్రాంతమే కాదు, అవి ఇసుక తిన్నెలపై ఏర్పడ్డ ఒండ్రుమట్టి ప్రాంతం. దీనిని పంటలకు మరియు రాజధానికి నీరు మాత్రమే వినియోగించాలని పేర్కొన్నారు. పర్యావరణాన్ని పరిరక్షించే అభివృద్ధి ప్రస్థానం జరగాలని అంటూ బొలిశెట్టి సత్య ముగించారు. దీనిపై ప్రభుత్వం ఎలా స్పందిస్తుందనేది వేచి చూడాల్సి ఉంది.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఫోకస్ న్యూస్ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, share చేయండి. మీ విలువైన అభిప్రాయాలను comment బాక్స్లో తెలియజేయండి.